ఈ రాత్రి కాల సమయమున మన పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగును గాక. ప్రభు పేరిట మీకు నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నానండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మొదటి యోహాను ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించి తన కృప చొప్పున నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా పరమందున్న తండ్రి, ఈ రాత్రి వరకు మమ్మలను కాపాడినారు. ఈ రాత్రి మీ వాక్యం మేము చదువుకున్నాం. మీ వాక్యములో ఉన్నట్టుగా మేము మీ చిత్తానుసారముగా ప్రవర్తన చేయుటకు సహాయం చేయండి. మేము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను మా జీవితంలో గొప్ప కార్యాలు ఇప్పటి వరకు చేశారు, ఇంకనూ చేయండి. ఈ రాత్రి ఈ వాక్యం వింటున్న వారి హృదయాలలో నూతనమైన కార్యాలు, గొప్ప కార్యాలు జరిగించండి. ఈ రాత్రి మీ వాక్యము ఇంకనూ నీ ప్రియులకు వెల్లడిపరచండి. నీ వాక్యమందున్న పాపక్షమాపణ, రక్షణ, ఆత్మలో తిరిగి జన్మ అనుభవం ఇవన్నీ వీరు పొందుకొనుటకు సహాయం చేయండి. రోగాలున్నాయి, తొలగించండి. రోగముల నుండి వచ్చినటువంటి ప్రతి విధమైన ఆర్థిక ఇబ్బందిని కూడా మీరే సహాయం చేసి ఇబ్బందులంతటిలోంచి విడుదల కలిగించి ధన సమృద్ధిని మీ నామములో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి నీ బిడ్డలు నిద్రకు వెళ్తుంటుండగా సుఖనిద్ర దయచేయండి. కుటుంబాలలో ఉన్న అన్ని అవసరతలు తీర్చండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ రాత్రి ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.